ఇక తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ ఎఫెక్ట్ ఏపీలోని ప్రముఖ దేవాలయాలపై గట్టిగానే పడ్డట్టుగా కనిపిస్తోంది. ఆయా ఆలయాల్లో ప్రసాదాలని ఆవు నెయ్యితోనే తయారు చేస్తున్నారా, నాణ్యతా ప్రమాణాలు ఎంతవరకు పాటిస్తున్నారు అన్న దానిపై TV9 ఇప్పుడు స్పెషల్ గా ఫోకస్ చేసింది. సింహాచలం, అన్నవరం, విజయవాడ దుర్గగుడిలో ప్రసాదాల తయారీ ఎలా జరుగుతోందో ఇవాల్టి స్పెషల్ రిపోర్ట్ లో మనం చూడబోతున్నాం. సో విశాఖ సింహాచలంలో కొలువుదీరిన వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో లడ్డూ నాణ్యతపై చాలా రోజులుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. లడ్డూ తయారీకి వినియోగించే నేతిలో సువాసన లేకపోవడంతో పాటుగా ఆ నెయ్యి వినియోగించిన లడ్డూలు డ్రైగా మారడంతో అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక సింహాచలంలో ప్రసాదం తయారీ ఎలా జరుగుతుందో ఒకసారి పరిశీలిద్దాం. సింహాచలం లడ్డూపై గతంలో ఫిర్యాదులు వచ్చాయి. సో రోజుకి 6 పాకాల లడ్డూలు తయారు చేస్తున్నారు. ఒక్కో పాకానికి మొత్తం 516 నుంచి 535 లడ్డూల వరకు తయారు చేస్తున్నారు. సో ఒక్కొక్క పాకానికి 4 కిలోల నెయ్యిని వినియోగిస్తున్నారు. ఒక్కొక్క లడ్డూ బరువు 80 గ్రాములుంటోంది. సో నెలకి మొత్తం 4 లక్షల లడ్డూల అమ్మకం జరుగుతోంది. 2019 నుంచి 2021 వరకు కిలో నెయ్యి రేటు 591 రూపాయలుగా ఉంది. ఇక 2022లో 393కే నెయ్యి కొన్నట్టుగా తెలుస్తోంది. ఇక 2024లో కిలో నెయ్యిని 344 రూపాయలు కొనుగోలు చేశారు. ఇక ఫుడ్ సేఫ్టీ అధికారులు నెయ్యి, శనగపిండి శాంపిల్ సేకరించి ల్యాబ్ కి పంపిస్తున్నారు. ల్యాబ్ రిపోర్ట్ వచ్చే వరకు 63 డబ్బాల్లో ఉన్న 945 కిలోల నెయ్యిని వినియోగించొద్దని దేవస్థానం అధికారులకు ఆదేశాలు జారీ అయ్యాయి.
సింహాచలంలో ఉండేటువంటి స్టోర్ రూమ్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగిందండి. అక్కడ ఉండేటువంటి వాడేటువంటి నెయ్యి ప్రసాదం తయారీ కానీ, లేదా అంటే పులిహోర అదే అన్నదానానికి వాడేటువంటిది కానీ వాడేటువంటి నెయ్యి ఏ నెయ్యి వాడుతున్నారు అనేది అది ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అక్కడ రైతు డైరీ జంగారెడ్డి గూడెం దగ్గరలో తయారు చేసి దాన్ని గత 6 నెలలు అండ్ గత 1/4/2024 నుంచి సప్లై చేస్తున్నట్టుగా సిబ్బంది తెలియజేశారు. ఆ డైరీ రైతు డైరీ యొక్క నెయ్యిని ఏంటంటే samples food safety standards act కింద శాంపిల్స్ తీయడం జరిగింది. మన దగ్గర ఉంటాయన్నమాట ఇన్ కేసు ఏదైనా.
అర్థమైంది, అర్థమైంది. ఏదైనా మధ్యలో ఏదైనా ఇబ్బంది చూడండి సార్. ఆ అమ్మాయి పేరు నేను పెట్టలేదు, ఆ పేరు కందిపప్పు దేనికి వాడతారు అది?
ఇక ఏపీలో రెండవ అతిపెద్ద దేవాలయం విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో ప్రసాదాల తయారీ ఎలా ఉందో మా కరెస్పాండెంట్ క్రాంతి అందిస్తారు.
ప్రస్తుతం నేను ఇంద్రకీలాద్రిలో ఉన్నటువంటి లడ్డూ తయారీ ప్రసాదం పోటీలో ఉన్నాను. ఇక్కడ ఎట్లాంటి విధానాలను అనుసరిస్తున్నారు, లడ్డూ క్వాలిటీ ఎట్లా ఉంది, ఎలా తయారు చేస్తారనే విషయాలను తెలుసుకుందాము. మనం బ్యాక్గ్రౌండ్లో చూస్తే కనుక ఇదంతా కూడా ఆలయానికి సంబంధించినటువంటి లడ్డూ ప్రసాదం పోటు. కేవలం ఇక్కడ మాత్రమే ఇంద్రకీలాద్రికి సంబంధించినటువంటి లడ్డూలను తయారు చేస్తారు.
ఆలయానికి సంబంధించి ప్రత్యేకమైన పండగలైనా సరే, ఏ ఉత్సవాలు చేసినా కూడా నిత్యం భక్తులకి సరఫరా చేసేటటువంటి లడ్డూలన్నీ కూడా ఇక్కడ నుంచే తయారవుతాయి. సో ఇప్పుడు ఈ లడ్డూకు సంబంధించి తిరుపతి ఇష్యూ తర్వాత చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎందుకంటే లడ్డూ క్వాలిటీ విషయం కానీ, వారు తయారు చేసేటటువంటి విధానంలో అనుసరిస్తున్నటువంటి పద్ధతులు కానీ, ముఖ్యంగా ఏదైతే తిరుపతిలో వాడుతున్నటువంటి నెయ్యి విషయంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా భక్తుల మనోభావాలకు దెబ్బతీసేలాగా ల్యాబ్స్ నుంచి రిపోర్ట్స్ వచ్చాయో, సో దాని తర్వాత అన్ని ప్రముఖ ఆలయాల్లో ఉండేటటువంటి లడ్డూల మీద భక్తుల దృష్టి పడింది. ఎందుకంటే హిందూ సాంప్రదాయం సిద్ధాంతాల ప్రకారం ఎవరైతే భక్తులు ఉంటారో ఈ ఆలయాల్లో తీసుకునేటటువంటి ప్రసాదానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. లడ్డూ తయారీ విధానం కానీ, ఇక్కడ వాడేటటువంటి నెయ్యి ఏదైతే లడ్డూ తయారీలో వాడేటటువంటి నెయ్యి చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుందనే చెప్పాలి. టేస్ట్ తిరుపతి లడ్డు అయినా, అటు ఇంద్రకీలాద్రి లడ్డు అయినా, సింహాద్రి అప్పన్న అయినా, ఇలా ప్రముఖ ఆలయాలన్నిటిలో కూడా లడ్డూలో వాడేటటువంటి నెయ్యి, జీడిపప్పు, ఇలా రకరకాల ఏదైతే వంట సామాగ్రి ఉంటుందో వాటన్నిటిలో క్వాలిటీ ఉండాలి. క్వాలిటీతో పాటు ఇక్కడ వాడేటటువంటి విధానం కూడా మనం ఇదంతా చూస్తే కనుక, సో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తలకి క్యాప్స్ పెట్టుకున్నారు. లేడీస్ ఎవరికి వాళ్ళు సపరేట్గా కాస్త హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారు. కానీ ఇంద్రకీలాద్రి ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఆలయం అయినప్పటికీ ఇక్కడ కాస్త విధానాలు తిరుపతి తరహాలో అప్గ్రేడ్ అవ్వలేదు, కాస్త టైం పడుతుంది కాబట్టి ఇక్కడ కాస్త పాత దాంట్లోనే కొనసాగిస్తున్నారు. కొత్తగా ప్రసాదం పోటు కడుతున్నారు కాబట్టి కాస్త ఇబ్బందిగా ఉన్నప్పటికీ ఇక్కడే హైజీనిక్గా మెయింటైన్ చేసేటటువంటి విధానం మనకు కనబడుతుంది. అయితే ఆ లడ్డు సైజు మనం చూస్తే కనుక మన చేతిలో సరిపోయే సైజే ఉంది. సో ఈ లడ్డు క్వాంటిటీకి ఎంత నెయ్యి ఉండాలి ఏంటి అనేది చూస్తారు. దాంతోపాటు లడ్డూలు భక్తులకు వెళ్ళిన తర్వాత కూడా ఈ లడ్డు క్వాలిటీ ఎలా ఉంది అనేది కూడా ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉన్నారు ఆలయ అధికారులు కూడా. సో ఏదైనా కూడా ఈ లడ్డూకు సంబంధించి సమస్య వచ్చినా కూడా ఇక్కడున్నటువంటి వాళ్ళు వచ్చేటటువంటి మెటీరియల్ ఏదైతే ఫుడ్ మెటీరియల్ ఉంటుందో వాటిలో ఏదైనా సమస్య వచ్చినా కూడా ఆలయ అధికారులకు దృష్టి తీసుకెళ్తున్నారు. ఎప్పటికప్పుడు సార్ట్అవుట్ చేస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం మనకి ఇంద్రకీలాద్రిలో కనిపిస్తూ ఉంది.
సో దుర్గమ్మ ఆలయంలో ప్రసాదాల నాణ్యత కోసం ఫుడ్ సేఫ్టీ చర్యలతో పాటుగా ఒక ప్రత్యేక కమిటీ కూడా తనిఖీలు నిర్వహిస్తోంది. తిరుపతి వివాదం బయటపడిన తర్వాత దుర్గగుడి అధికారులు కూడా ఇప్పుడు అలర్ట్ అయ్యారు. భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటున్నారు. లడ్డూ తయారీలో ఉపయోగించే వస్తువుల నాణ్యతని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ ఎలాంటి కంప్లైంట్స్ రాకుండా చూసుకుంటున్నారు.
శాఖ నిర్ణయించినటువంటి దిట్టాన్ని తూచా తప్పకుండా ఫాలో అవుతూ పదార్థాలు తీసుకునేటప్పుడు మనం ఒక టెండర్ ద్వారా నుంచి మనకి ఇచ్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకొని వాటిని ఉపయోగించి ఒక నాణ్యమైన లడ్డు ఇచ్చేదానికి దేవస్థానం ప్రయత్నిస్తుంది. ప్రసాదం యొక్క నాణ్యతను కంటిన్యూస్గా సమీక్షించాల్సి ఉంటుంది. దీనికి ముందుగా భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటుంటాం, లేదా అధికారులు టెస్ట్ చేస్తుంటారు. కమిషనర్ గారు చాలాసార్లు ఆ ప్రసాదాన్ని టెస్ట్ చేసి తెలియజేస్తుంటారు. తేడా వచ్చినట్టయితే దాన్ని తెలియజేస్తుంటారు. అలాగే భక్తుల నుంచి మేము భక్తుల దగ్గర మాట్లాడేటప్పుడు, ఇంటరాక్షన్ అయ్యేటప్పుడు ప్రసాదం ఎలా ఉంది అని అడగడం జరుగుతుంది. అన్ని చోట్ల ఒక మంచి ఫీడ్బ్యాక్ అయితే మనకు వచ్చింది.
ఇక మీసాల దేవుడిగా పేరు తెచ్చుకున్న సత్యనారాయణ స్వామి వ్రతాలకు చాలా ఫేమస్. అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయంలో ప్రసాదాల తయారీ ఎలా ఉందో మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య మనకు వివరిస్తారు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే ఆధ్యాత్మిక రకంగా విరాజిల్లుతున్నటువంటి అన్నవరం దేవస్థానంలో ఉన్నాము. అన్నవరం దేవస్థానంలో ఇక్కడ ఏదైతే గోధుమ ప్రసాదం చాలా ఫేమస్ అయిన ప్రసాదం, దేశ విదేశాలకు కూడా ఖ్యాతి గడించినటువంటి ఈ గోధుమ ప్రసాదానికి ఎంతో పేరు ప్రఖ్యాతి ఉంది. ప్రస్తుతం అన్నవరం దేవస్థానానికి సంబంధించి ఈ రకంగా మొత్తం వీళ్ళు ఈ బుట్టల్లో అంతా కూడా ఈ ప్రసాదాలను ఈ రకంగా విస్తరాకుల్లో ఇప్పుడు చూడొచ్చు మనం. వాళ్ళు తయారు చేసినటువంటి గోధుమలు, పంచదార, నెయ్యి ఈ మూడు కలిపిన మిశ్రమంతో ఈ రకంగా ఈ అన్నవరం ప్రసాదం తయారు చేస్తారు. చాలామంది వేరే చోట కూడా ప్రయత్నించినప్పటికీ కూడా ఈ రకమైనటువంటి అన్నప్రసాదం ఎక్కడ కూడా రెడీ అవ్వలేదు. అయితే ప్రస్తుతం ఇక్కడ కౌంటర్ల వద్ద పెద్ద ఎత్తున అమ్మకాలు కొనసాగుతున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. ఈ అన్నవరం ప్రసాదంలో కూడా నెయ్యి వాడతారు కాబట్టి ఆ నెయ్యిని కూడా ఈ రైతు డైరీలు, చిన్న చిన్న డైరీలు కాకుండా కాస్త పేరు మోసినటువంటి డైరీలో కూడా ఇలాంటి మంచి క్వాలిటీ నెయ్యి వాడాలనేది ఇక్కడ భక్తులతో పాటు స్థానికంగా ఉన్నటువంటి నేతలు కూడా కోరుకుంటున్నారు. ముందుగానే ఇలాంటి చర్యలు జరగకుండా ప్రభుత్వ అధికారులు అప్రమత్తం అవ్వాల్సిన అవసరం ఉందనేది మాత్రం భక్తులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య TV9 Annavaram ప్రసాద విక్రయ కేంద్రం నుంచి.